Brother, నిన్న ఐపీఎల్ మినీ ఆక్షన్ జరిగింది. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లకు each one fourteen point two C R ఇచ్చి కొనుగోలు చేసింది. సో ఎట్లా అనుకోవచ్చు? కార్తిక్ శర్మ కావచ్చు, అలాగే వీర్ని కొనుగోలు చేసిన స్పిన్నర్ ఆల్రౌండర్. సో చెన్నై స్ట్రాటజీ ఎలా ఉంటుందంటారు?
మేబీ ధోని ఆ ఫ్యూచర్ కోసం చూస్తుండొచ్చు. అండ్ ఆల్సో ధోని రిటైర్మెంట్ దగ్గరికి వస్తుంది కాబట్టి విక్కీ ప్లస్ క్యాప్టెన్ కింద కూడా వాళ్ళు ఆలోచించి అనుకోవచ్చు. అండ్ ఆల్సో నేను వినడం మాత్రం ఒకళ్ళు లెగ్ స్పిన్నర్ అని విన్నాను.
అవును,
అలానో జడేజా లేడు కాబట్టి మేబీ ఆ పొజిషన్ కోసం రీప్లేస్ చేయడానికి వాళ్ళు చూస్తుండొచ్చు.
రీప్లేస్ చేయడం.
మేబీ నాకు తెలిసి వాళ్ళని ఫ్యూచర్కి పాలిష్ చేసి ఎక్సెల్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు అనుకుంటా.
రీసెంట్గా సౌత్ ఆఫ్రికా ఇండియా మ్యాచెస్ జరుగుతుంది టీ ట్వంటీస్. సో ఇండియా మీద Dekock బాగానే ఆడుతున్నారు, కానీ Dekock కేవలం వన్ క్రోర్ వన్ సిఆర్కే ముంబై ఇండియన్స్ సొంతం చేసుకుంది. ఎలా అనుకోవచ్చు?
అంటే వాళ్ళు కంట్రీ వైజ్గా బాగా ఆడొచ్చు, కానీ ఇలాంటి ఐపీఎల్ సీజన్స్లో ఆడరు కాబట్టి మేబీ ఆ పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ ఉండిద్ది కాబట్టి అలా అనుకొని తక్కువకి బిడ్ చేసి ఉండొచ్చు.
Last time Kolkata Knight Riders Venkatesh Iyer ఇరవై మూడు కోట్లకు కొనుగోలు చేసింది, సరిగా ఆడలేదు. సో ఈసారి వదిలిపెట్టేసింది, మళ్ళీ మినీ వేలంలో సెవెన్ క్రోర్స్కే కొనుగోలు చేసింది, RCB కొనుగోలు చేసింది. ఏమనుకోవచ్చు?
మేబీ వాళ్ళ స్ట్రాటజీ అనుకోవచ్చు. ఏదో ఆర్సీబీకి ఉంటుంది కదా, మా దగ్గరికి వచ్చినప్పుడు చేంజ్ అవ్వచ్చు, అందుకని వాళ్ళు కొనుగోలు చేసింది.
సో ఈసారి మీ ఫేవరెట్ ఎవరు? టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో ఐపీఎల్ ఎవరు విన్నర్ అవుతారు?
All time C S K.
C S K. So S R H కూడా చూశారు కదా, మనకు టాప్ ఆర్డర్ వచ్చేసి అభిషేక్ శర్మ, హెడ్. మిడిల్ ఆర్డర్ ఎప్పుడైనా SRH బలహీనంగా ఉంది. ఈసారి Livingstone thirteen crores thirteen C R కొనుగోలు చేశారు. ఎలా అనుకోవచ్చు? ఇది ఏమైనా బలం జట్టుకు బలమేనా?
మేబీ SRH కి మంచి బలమే అనుకోవచ్చు, ఎందుకంటే తనకు తోడుగా క్లాసన్ కూడా ఉన్నాడు కాబట్టి ఓకే, ఈ will good ఆ పొజిషన్కి అని అనుకుంటారు.
SRH వచ్చేసి లివింగ్ స్టోన్ పదమూడు కోట్లకు కొన్నది. సో SRH కు మిడిల్ ఆర్డర్ బలంగా లేదని అతను కొనుగోలు చేసింది పదమూడు కోట్లకు. ఆయన వర్తే అంటారా?
మిడిల్ ఆర్డర్ వచ్చేసి స్ట్రాంగ్గానే ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి అభిషేక్ శర్మ కానీ తర్వాత ఎడ్డి అట్లా ఎడ్డి కానీ బాగానే ఉంది. కాకపోతే లాస్ట్ సీజన్ వచ్చేసి క్లా మన ఇషాన్ కిషన్ ఉన్నారు కదా, ఇషాన్ కిషన్ తీసుకుంది. బట్ తను అంత సక్సెస్ అవ్వలేదు. అలాగే ఇప్పుడు లివింగ్ స్టోన్ తీసుకుంది కదా, లివింగ్ స్టోన్ తీసుకున్న తర్వాత మిడిల్ ఆర్డర్ స్ట్రాంగ్గానే ఉంది. ఏది హెన్రిచ్ క్లాసెన్ కానీ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి కానీ బాగానే ఉంది. ఇప్పుడు లివింగ్ స్టోన్ వచ్చేసరికి ఇంకా స్ట్రాంగ్ టీం అనేది స్ట్రాంగ్ అయింది. బట్ బౌలింగ్లో ఫేసర్ వచ్చేసరికి ఓన్లీ ప్యాట్ కమిన్స్ ఒక్కడే ఉన్నాడు. అంత వర్త్ పర్ఫార్మెన్స్ బౌలింగ్లో ఇంకా ఎవరు ఇవ్వరని నా ఒపీనియన్.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఇద్దరు ప్లేయర్ అన్క్యాప్డ్ ప్లేయర్లను కొనుగోలు చేసింది. ఒక్కొక్కరికి each one fourteen point two C R ఇచ్చింది అన్క్యాప్డ్. ప్రశాంత్ ఏంటి కార్తిక్ శర్మ అలాగే వీర్ ప్రశాంత్ వీర్. సో ఎలా అనుకుంటారు చెన్నై స్ట్రాటజీ ఎలా ఉంది అనుకుంటా అన్క్యాప్డ్ ప్లేయర్లకి ఇంత
స్ట్రాటజీ అంటే Dhoni strategy is always is very special and that strategy is worth. ఒక్కోసారి వర్కౌట్ అవుతుంది.
బట్ ఏంటంటే చూడాలా ఏమవుతుందో, ఎందుకంటే వాళ్ళు అన్క్యాప్డ్ అంటే వాళ్ళు ఆడిన రంజీ ట్రోఫీ కానీ ఏ అయితే టోర్నమెంట్లు ఉన్నాయో వాటి వాటి పర్ఫార్మెన్స్ బేస్ని బట్టి తీసుకొని ఉంటారు. మనకైతే తెలియదు కదా, ఆ పర్ఫార్మెన్స్ బేస్ని బట్టి తీసుకున్నాడు.
అవును.
ధోని ఉన్నాడు కదా, ధోని చూసుకుంటాడు వాళ్ళని.
సో ధోని ఈసారి సీజన్ లాస్ట్ అనుకుంటున్నారా? నెక్స్ట్ సీజన్ కూడా ఆడతాడు?
లేదు, ఆడతాడు, డెఫినెట్లీ ఆడతాడు.
ఆడతాడా? So two thousand twenty six I P L winner ఎవరు అవుతుంది బెటర్ అనుకుంటున్నారు? ఎవరు అవుతారు?
నేను SRH ఫ్యాన్ కాబట్టి అబ్సల్యూట్లీ నేను SRH విన్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తా. And also the season straw team కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది.
Kolkata Knight Riders last time Venkatesh అయ్యర్ను రెండు ఇరవై మూడు కోట్లకు కొనుగోలు చేసింది, ఏం ఆడలేదు, సార్ విడిచిపెట్టేసింది. ఈసారి వేలంలో RCB తీసుకుంది ఏడు కోట్లకు. ఏమంటారు అది?
కోల్కతా వచ్చేసి లాస్ట్ లాస్ట్ సీజన్ చూసుకుంటేనే కేకేఆర్ శ్రేయస్ అయ్యర్ కప్పు కొట్టించాడు. కప్పు కొట్టించినప్పుడు తను రిలీజ్ చేస్తాం అనేది that release is bad. And also అలాగే Australia one of the best pacer Mitchell Starc, Mitchell Starc release చేస్తాం అనేది కూడా అంత వర్త్ కాదు.
sir.
అండ్ అలాగే శ్రేయస్ వెంకటేష్ అయ్యర్కి ఇరవై మూడు కోట్లు అనేది అంత వర్త్ కూడా కాదు.
సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఐపీఎల్ సంబంధించి చాలా జట్లు ఉన్నాయి. Dekock ను కేవలం వన్ క్రోర్కే ముంబై ఇండియన్స్ తీసుకుంది. Dekock మన ఇండియా మీద మన రీసెంట్ గా బాగా ఆడి సెంచరీ కూడా చేశారు. సో ఆయనకి ఎంత ఇంత తక్కువ డిమాండ్ ఉందంటే?
తక్కువ డిమాండ్ అంటే అంత పర్చేస్ అనేది వర్త్ కాదు. బట్ ఏంటంటే తను బేస్డ్ ఆన్ తన ఫామ్ని బట్టి తీసుకున్నారని అనుకోవచ్చు.